ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెం జొన్నవాడ దేవస్థానం నందు తిరుమూరి అశోక్ రెడ్డి జొన్నవాడ దేవస్థానం చైర్మన్ గా ప్రమాణ స్వీకారం రంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా MLA Prashanth Reddy, MP Prabhakar Reddy, BJP రాష్ట్ర నాయకులు కర్ణాటి ఆంజనేయులు, పైడెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, పోతిరెడ్డిపాలెం ఎంపీటీసీ ఎద్దులపూడి నాగరాజు, ఓబుల్ రెడ్డిగా శివప్రసాద్ కొల్లారెడ్డి, సుధాకర్ రెడ్డి, ఇంతమల్లారెడ్డి, ఏలూరు శ్రీహరిరెడ్డి, ఏటూరు సుధాకర్ రెడ్డి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని అదేవిధంగా ప్రజలు, జనసేన నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
తదుపరి ఎంపీ గారి ప్రసంగం ఉంటుందండి. రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఇందుకూరుపేట లలిత దత్తపీఠాధిపతి శ్రీ రామాయణం మహేష్ స్వామి గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఇప్పుడైతే 2 నిమిషాలు ప్లీజ్ సహకరించండి. బొకేలు శాలువాలు కార్యక్రమం పూర్తిగా అయిపోయిన తర్వాత మాత్రమే పెట్టుకోవాల్సి ఉంటుంది.
కార్యక్రమంలో మొదటిగా బీజేపీ రాష్ట్ర నాయకులు కర్ణాటి ఆంజనేయ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతూ ఉన్నాం. దయచేసి వన్ బై వన్ ఒక్కొక్కరితో అనంతరం అక్కడ సన్మాన కార్యక్రమం చైర్మన్ గారికో సభ్యులకో వాళ్ళు ఉంటే అక్కడ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు స్టేజ్ ఉండేది అంటే ఒకటే దారి, అందరూ పైకి ఎక్కినా కానీ కొంచెం సమస్య అవుతుంది. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. దారి ఫస్ట్.
మండలి సభ్యులుగా ప్రమాణం చేస్తున్నారు. నేను శ్రీ అంటాను, తర్వాత మీ పేరు చెప్పుకొని నేను చెప్పినట్టుగా పలకవలసిందిగా కోరుతున్నాను. శ్రీ అను నేను పొట్టి శ్రీరాములు nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంస్థ విధులను అనుసరించి 1987వ సంవత్సర
జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యం పాటించగా దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంస్థ వినియోగమును అనుసరించి 1987వ సంవత్సరం చట్ట ప్రకారం దానికి సంబంధించిన నియమాల కారణంగా ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చట్ట ప్రకారం దానికి సంబంధించిన నియమానుసారంగా ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్త రహస్య పదవి స్వీకారం. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన దేవాలయ రహస్య విషయమును ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలపక రహస్యంగా ఉంచుదనని ఇందు మూలంగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధర్మకర్తగా దేవాలయ రహస్య విషయములు ఏదైనా కానీ నాకు బాధ్యతను సక్రమముగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలముగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవానుగ్రహంతో అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు, అదే శాసనసభ్యుల వారి ఆశీస్సులతోటే చైర్మన్ పదవి చేపట్టినటువంటి తిరుమూరు అశోక్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. గజమాలతోటే ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని సన్మానించుకోవడం జరుగుతుంది.
కోటి కుంకుమార్చన ఇటువంటి ఎన్నో దైవ కార్యక్రమాల్లో వాళ్ళు జిల్లాలో ఎవరినైనా ముందు చెప్పుకోదలుచుకుంటే వేమిరెడ్డి దంపతులనే చెప్పుకోవాలని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అటువంటిది ఇందాక ఆంజనేయ రెడ్డి గారు చెప్పారు, ఆ కామాక్షమ్మ తల్లే ఈమెని ప్రశాంత్ రెడ్డి గారిని ఈ నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా తీసుకొచ్చింది అని. వాస్తవం అది. ఆమెకి రాజకీయాల్లోకి రావాలని లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కరే పార్లమెంటు పోటీ చేస్తారనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో కోవూరు నియోజకవర్గంలో పోటీ చేయడం, మీ అందరి అభిమానాన్ని చూరుకుని 50,000 చరిత్ర మెజారిటీతో గెలిచి చరిత్ర సృష్టించిన.
వేళ విశేషం ఏంటంటే మా అశోక్ అన్న
పెద్దగా మాట్లాడినా
ఈరోజు వేళ విశేషం ఏంటంటే జొన్నవాడ పుణ్యక్షేత్రంలో మా అశోక్ అన్న చైర్మన్ పదవి స్వీకరించారు. దానివల్ల మేము ఎంతో చాలా సంతోషంగా అభినందిస్తున్నాము. మేము అన్నతో కలవడానికి, అన్నని సహకరించడానికి 8 గంటలకు వచ్చాము. ఈరోజు ఏందో ఒక పండగలా ఎంతో ఉత్సాహంగా ఉంది. వేల వేల మంది వచ్చి అన్నని పూలతో సహకరిస్తున్నారు. చాలామంది అన్నని ఎంతో మేము టైం కేటాయించినా కూడా అన్నని కలిసి శాలువా కప్పి పూలమాలలేసి అన్నని కలవాలంటే మాకు గంటలే గంటలు పట్టింది. మేము 8 నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాము. అన్న ఇక్కడ ఈ పదవిని అన్నకి వచ్చిన దానికి మేము ఎంతో సంతోషకరంగా చాలా ఇంకా ఉన్నత స్థాయిని అన్న ఎదగాలని, ఇంకా పదవిని ఇంకా అల్లా దేవుడు ఇవ్వాలని అన్నకి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అన్నని చాలా అభినందించి అన్న ఇంకా ఇంకా పెద్ద పదవులని స్వీకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నా పేరు షేక్ షకీలు.
ప్రశాంత్ రెడ్డి గారు nellore జిల్లాలో రాజకీయాలకు రాకముందే వెంకటేశ్వర స్వామి వైభవోత్సవాలు nellore జిల్లా ప్రజలకి ఒకసారి కాదు 2 సార్లుగా ఏసీ స్టేడియంలో వారం రోజులు జరిగే సేవల్ని అందరూ చూసే విధంగా చేసినటువంటి దంపతులు వాళ్ళు. అదేవిధంగా శ్రీశైలంలో మల్లికార్జున స్వామికి 11 కోట్లతో రథాన్ని.
పితరం వందే పార్వతీ పరమేశ్వర. అటువంటి దివ్యక్షేత్రంలో ఈ రోజున నూతన కమిటీని, పాలక మండలిని ఏర్పాటు చేసి మన శాసనసభ.
క్లాత్ లేదు కదా సైడ్.
అందరికీ నమస్కారం. మల్లికార్జున స్వామి శ్రీ కామాక్షి అమ్మవారి పాదసేవ చేసుకునే అవకాశం కల్పించిన గౌరవనీయులైన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మరియు nellore పార్లమెంట్ సభ్యులైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జగన్మాత శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానం చైర్మన్ పదవి దక్కడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులు గౌరవ ఎమ్మెల్యే శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఆలయ అభివృద్ధి కోసం నిస్వార్థంగా పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. వేద పండితులు, అర్చకుల సూచనలతో ఆలయ పవిత్రతను కాపాడుతానని మనవి చేసుకుంటున్నాను. అలాగే అధికారులు, నా సహచర కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో అమ్మవారి సన్నిధికి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన అభిమానులకి, నా శ్రేయోభిలాషులకి, 5 మండలాల ముఖ్యమైన నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులు మరియు భక్తులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా పాత్రికేయ సోదరులు కూడా ఈ 2 సంవత్సరాలు మమ్మల్ని గమనించి మేమేమైనా తప్పులు చేస్తే మాకు తెలియజేసి సరిదిద్దవలసిందిగా సెలవు తీసుకుంటున్నాను.
ఖచ్చితంగా.
ప్రమాణం స్వీకారం చేసిన చైర్మన్ అశోక్ అన్నకి, అలాగే మిగిలిన కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీదున్న బీజేపీ నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే ఎంతోమంది కామాక్షమ్మ భక్తులు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు. అలాగే ఇందాకే అశోకన్న చెప్పినట్టు పత్రికా విలేకరులు ముఖ్యంగా ఈ జొన్నవాడ కామాక్షమ్మ చుట్టూ భక్తుల కన్నా ఎక్కువ ప్రదక్షిణ చేస్తుంటారు. కాబట్టి ఎక్కడ ఏ తప్పు జరిగినా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా అందరూ చెప్పినట్టు ఆ అమ్మవారి సేవ చేసుకోవడం, ఆమె గుడికి దేవస్థాన కమిటీ చైర్మన్ అవ్వడం, మెంబర్లు అవ్వడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతమే. అలాంటి వాళ్ళనే నేను నియమించానని కూడా నేను అనుకుంటున్నాను. నిస్వార్థంగా అమ్మవారికి సేవ చేయాలని ఈ కమిటీని నేను కోరుకుంటున్నాను. నేను కూడా టీటీడీ పాలక మండలి సభ్యురాల్ని. పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మన్ అంటే ఇక్కడ ఈ టెంపుల్స్లో మూడు ఉంటాయి. ఒకటి పూజారులు చెప్పే ఆచారాలు, ఇంకొకటి ఆఫీసర్స్ చెప్పే క్లాసులు, అలాగే మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్లు. వీళ్ళు ముగ్గురు సమన్వయపరుచుకొని అడ్మినిస్ట్రేషన్లో బోర్డు ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ పనిని వాళ్ళకు వదిలేయాలి. పూజారుల ఆచారాలలో వాళ్ళ పనిని వాళ్ళకు వదిలేయాలి. ఇవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా మా చైర్మన్ గారు అలాగే కమిటీ సభ్యులు కూడా చూసుకుంటారని చెప్పి నా నమ్మకం. ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెడతారని కూడా నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ అమ్మవారికి ఉన్న ఆస్తులు కానీ ఎటువంటి విషయంలో కూడా ఆమె ఆదాయాన్ని కానీ ఆమెకి సంబంధించిన ఏ ఒక్కటి కూడా అన్యాక్రాంతాలు కాకూడదు. ఆమెకి చెందినవి ఆమె కాపాడుకుంటుంది అని మనకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ రోజుల్లో మన ప్రయత్నం కూడా చేసి ఆమెది ఒక్క రూపాయి కూడా పక్కకి వెళ్లకుండా, పక్కదారి మళ్ళకుండా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఎంతో మంది సామాన్య భక్తులు నిత్యం ఇక్కడ అమ్మవారిని సేవ చేసుకోవడానికి వచ్చుకుంటారు. వాళ్ళందరినీ కూడా మేము చైర్మన్, మేము కమిటీ సభ్యులము. ఎందుకు మనం చైర్మన్ కమిటీ సభ్యులం అంటే ఆ సామాన్య పీఠ భక్తులకి పెద్దపీట వేయడానికే, వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా నిత్యం ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళ అవసరాలు చూసుకొని అమ్మవారి దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళకి అన్ని విధాలా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ మరోసారి మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, మీరు బోర్డు సభ్యులుగా చైర్మన్గా ఉన్నా అంతా అమ్మవారి దయ అని మరోసారి తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తిరుమూరు అశోక్ రెడ్డి సన్నాఫ్ బాలకృష్ణ నన్ను శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి తాయి స్వామి దేవస్థానమును ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యమును పాటించక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధికే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంస్థలను విధులను అనుసరించి 1987 సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమానుసారంగా ప్రవర్తించగలవాడని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధర్మకర్త పదవి అనంతరం ప్రమాణ స్వీకారం.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన దేవాలయ రహస్య విషయములో ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతలు సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యంగా ఉంచుదునని ఇందుమూలంగా దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభ్యులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ రోజున కోవూరు నియోజకవర్గం గడిచిన సంవత్సరాలు చూస్తే అత్యాస, అవినీతి, ఆందోళన. అత్యాశ ఎక్కడ పడితే అక్కడ దోచుకుంటున్నారు, అవినీతి జరిగిపోతా ఉంది. రేపటి రోజు ఏమవుతుందని జరిగే ఆందోళనని అన్నింటినీ దూరం చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళు, ఒక మహిళ రాజకీయాల్లోకి రావాల్సిన ఆవశ్యకతని. ప్రశాంతమ్మని ప్రజాక్షేత్రంలో చూస్తే మాకు అదే అనిపిస్తుంది. ఎవరైనా బాధతో ఆమె దగ్గరికి వస్తే ఆమె చేరదీసే విధానం ఏదైతే ఉందో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. బాధల నుంచి కోవూరు నియోజకవర్గాన్ని కాపాడడానికి కామాక్షమ్మే ఆమెను ఎమ్మెల్యేగా గెలిపించిందని మేము భావిస్తున్నాము. గతంలో మల్లికార్జున స్వామి కామాక్షి దేవి దేవస్థానం ఎంత ప్రతిష్టాత్మకమైందో అదేవిధంగా వార్తల్లో అనేక సార్లు అవినీతి గురించి విన్నాము. ఈరోజు దేవస్థానంలో కాదు, యావత్ కోవూరు నియోజకవర్గంలో కూడా ఎటువంటి అత్యాశ పరులు కాదు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఎక్కడైనా అవినీతి జరిగిందంటే క్షణాల్లో వాళ్ళకి శిక్ష పడే విధంగా దోపిడీ లేవు, ఇసుక దోపిడీ ఇవన్నీ కూడా మాయమైపోయాయి. వారి చల్లని పాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఆలయ అభివృద్ధికి మన కమిటీ సభ్యులందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున మా IT wing coordinator Nakkala Sivakrishna గారికి ఈరోజు కమిటీ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన దానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆంజనేయులు చెప్పినట్టు మహిళలు కమిటీలో ఎక్కువ ఉన్నారు, భక్తులు ఎక్కువగా మహిళలు వస్తారు కాబట్టి కమిటీ సభ్యులందరూ కూడా జాగ్రత్తగా అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారం. కామాక్షమ్మ తల్లి వారి అనుగ్రహంతో గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల వారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆశీస్సులతోటే ఈరోజు ఏర్పడినటువంటి ఈ ధర్మకర్తల మండలి చైర్మన్గా తిరుమూరు అశోక్ రెడ్డి గారు, మిగతా పాలక మండలి సభ్యులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు ఏర్పడినటువంటి ఈ పాలక మండలి అమ్మవారి ఆలయ అభివృద్ధికి కావచ్చు, అదేవిధంగా ప్రజల యొక్క సౌకర్యాలకు కావచ్చు పాటుపడతారని చెప్పని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాం. సేవాభావంతో మానవ సేవే మాధవ సేవ అని చెప్పినటువంటి నమ్మేటువంటి మనుషులు మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఏ విధమైనటువంటి సేవా కార్యక్రమాలు, దాతృత్వ కార్యక్రమాలు ఆలయాల పట్ల, అదేవిధంగా భక్తుల పట్ల, అదేవిధంగా ప్రజల పట్ల నిర్వహిస్తారో అదేవిధంగా ఈరోజు ఏర్పడినటువంటి పాలక మండలి కూడా పూర్తి స్థాయిలో ప్రజలందరితో బాధ్యతాయుతంగా ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలకి, అదేవిధంగా ఇక్కడ ఆలయ అర్చకులు ఇచ్చేటువంటి సందేశాలతో అనుగుణంగా పనిచేస్తారని చెప్పి ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో ఈ రోజు ఏర్పడినటువంటి ఈ పాలక మండలి తరతరాలుగా కూడా నిలిచిపోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.